ఓం శ్రీ మహాగణపతియే నమః. సకల దేవతలకు అధిపతి విఘ్నేశ్వరుడు, పార్వతీ తనయుడు, శంకరసుతుడైనటువంటి మహాగణపతిని పూజించడం అనేది ప్రథమ పూజ నిర్వహించడం, ప్రథమ ప్రార్థన నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. హైందవ సాంప్రదాయంలో అత్యంత ముఖ్యమైన పండుగల్లో వినాయక చవితి ఒకటి. వినాయక చవితి నాడు ఊరు వాడంతా కూడా ఎక్కడ చూసినా కూడా గణనాథులే దర్శనమిస్తారు. ఆ గణనాథుల్ని నవరాత్రుల పాటు పూజించడం అనేది ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఈ నేపథ్యంలో వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయకులు, మట్టి ప్రతిమల పట్ల ఆదరణ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఆ మట్టి వినాయకుల ప్రత్యేకత, Mahabubnagar లో ఎట్లా ఆ వినాయకులను తయారు చేస్తారు, వాటి వెనుక ఉన్నటువంటి భక్తి శ్రద్ధలు ఏ విధంగా కొనసాగుతాయి, ఎంతమంది కార్మికులు పనిచేస్తారు, వాటిలో వాడే ముడిసరుకు ఏంటి అనే విషయాల్ని V6 ground రిపోర్ట్లో తెలుసుకుందాం. వినాయక విగ్రహాల తయారీలో కళాకారులది అందవేసిన చెయ్యి. ఇందులో ఎంతో సృజనాత్మకత దాగి ఉంది. ప్రతి సంవత్సరం కూడా Mahabubnagar లో అత్యంత భక్తి శ్రద్ధలు, నియమ నిష్టల మధ్య వినాయక ప్రతిమల్ని తయారు చేస్తారు. సో Mahabubnagar లో జరిగేటువంటి వినాయక విగ్రహాల తయారీ ఏ విధంగా నిర్వహిస్తారు, దాని వెనుక ఎంతటి శ్రమ దాగి ఉంది, ఎంతటి కళ దాగి ఉంది, వాటి ప్రత్యేకత ఏంటి, మట్టిలో ఎట్లాంటి వెరైటీస్ ఉన్నాయి, అన్ని విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు కళాకారులు శ్రీకాంత్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ కళలో వర్క్ చేస్తా ఉన్నారు శ్రీకాంత్?
నేను గత 16 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. 2010లో మరీ ముఖ్యంగా పర్యావరణం పట్ల అవగాహన కల్పించుకొని, అంటే మా కాలేజీలో జరిగిన ఒక సదస్సులో పర్యావరణం ప్లాస్టిక్స్ పైన అవగాహన కలిగించాలన్న ఒక కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా నేను ప్లాస్టిక్ అంటే ఓన్లీ అదొకటే కాదు, పండుగ పేరులో కూడా మనము కళాత్మకమైన విగ్రహాలను తయారు చేయొచ్చు అన్న దాన్ని మనము ప్రజలకు తీసుకెళ్ళాలి, పర్యావరణం పట్ల అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో నేను ఆ రోజు కాలేజీలో ఒక చిన్న 3 అడుగుల విగ్రహాన్ని తయారు చేసి పెట్టడం జరిగింది. ఆ తర్వాత కాలేజ్ యాజమాన్యం మా చైర్మన్ కేఎస్ రవికుమార్ గారును, తర్వాత మా మేడం ప్రొఫెసర్ రాజసుధా మేడం గారు వాళ్ళ ప్రోత్సాహంతో ఇంకొక 3 అడుగుల విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. అప్పట్లో చేసి 2 కాలేజీలో కూడా నేను 2 విగ్రహాలు పెట్టేసి ఆ విధంగా ఆ సంవత్సరం కార్యక్రమం చేశాము. అదేవిధంగా అదే సంవత్సరము కొన్ని టీవీ ఛానల్ వాళ్ళును, కొన్ని ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళు హైదరాబాద్ స్టేట్ లెవెల్లో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. మట్టి వినాయకుడిని చేసి పర్యావరణాన్ని కాపాడే విధంగా ఎవరైతే ఆ పండుగను జరుపుకుంటారో వారికి ఒక బహుమతి అని చెప్పేసి 1,00,000 రూపాయలు, 50,000 బహుమతులు ఆ విధంగా చేశారు. అందులో ప్రథమంగా మన దానికి ప్రాముఖ్యత ఏ విధంగా వచ్చిందంటే, మనమే స్టూడెంట్స్ నాతోటి విద్యార్థులు కలిసి వినాయకుని విగ్రహాన్ని మనం చెరువుల్లో నుంచి, కుంటల్లో నుంచి మట్టి తెచ్చుకొని ఎటువంటి అచ్చులు ఏవీ లేకుండా స్వతహా మా చేతులతో మేము తయారు చేసి విగ్రహాన్ని తయారు చేసుకోవడం జరిగింది. అందరికీ ప్రజల్లో కూడా తీసుకెళ్ళాలి, Mahabubnagarలో అందుబాటులో తీసుకోవాలన్న ఒక ఆలోచనతో నేను ఈ విధంగా మట్టి వినాయకులను తయారు చేయడం ప్రారంభించాను.
ఓకే, ఈ క్లే కలెక్షన్ అంతా మీకు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఎన్ని నెలల ముందుగానే మీరు వినాయక చవితికి సిద్ధమవుతుంటారు?
ఇది ఇప్పుడు ప్రస్తుతం అయితే మాకు 9 నెలల ప్రాసెస్ అండి, 9 మంత్స్. ఇప్పుడు డిసెంబర్ అయిపోగానే మాకు వర్కర్స్, మేము ఇప్పుడు ఇంతకుముందు మన ఆంధ్ర తెలంగాణ నుంచి కళాకారులు వచ్చేవాళ్ళు, మాకు తోడుగా ఉండి మాతో పాటు పనిచేసేవాళ్ళు. కాకపోతే రానున్న రోజుల్లో వాళ్ళకు ఈ పనితత్వం పైన వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ కోల్పోవడం ఆ విధంగా జరగడం నుంచి మేము ఇప్పుడు కలకత్తా వర్కర్స్ పైన డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. మాతో పాటు కలకత్తా వర్కర్స్ని కొంతమందిని హైర్ చేసుకొని 9 నెలల పాటు వాళ్ళకు ఉద్యోగం ఇస్తూ, వాళ్ళకు ఉండడానికి <clears throat> వసతి, తినడానికి తిండి అన్నీ మనమే కల్పిస్తూ మనం ఈ విగ్రహాల తయారీలో వాళ్ళ సపోర్ట్ తీసుకుంటున్నాము. ఇనిషియల్ డేస్లో ఖచ్చితంగా ఫస్ట్ 10 ఇయర్స్ దాకా నాకు ఓన్లీ ప్రమోషన్ మోటోనే ఉండేది. పెద్దగా మాకు ఖర్చులు కూడా మిగిలేది ఏం కాదు. కాకపోతే <clears throat> ప్రజల్లో ఆదరణ ఎప్పుడైతే పెరిగి మాకు ఇట్లా అందరి పట్ల అవగాహన కలిగించడము, ఇప్పుడు వాతావరణం సానుకూలంగా ఉన్నట్లయితే విగ్రహాలు తయారీ బాగుంటుంది. అదేవిధంగా మనకు విగ్రహాలు కూడా తయారీ తొందరగా అవుతుంది. ఎక్కువ ప్రొడక్షన్ చేసినప్పుడు మనకు అనుకున్నట్టు 20-30% మార్జిన్ అనేది మిగులుతుంది. కాకపోతే ఒకవేళ వర్షాలు ఎక్కువ పడి వాతావరణం అనుకూలించకపోతే విగ్రహాలు అనేది ఆరడానికి టైం పడుతుంది, ప్రొడక్షన్ సరిగా చేయలేకపోతాం. ఇట్లాంటి ఇబ్బందులు ఎన్నో జరుగుతుంటాయి మనకు.
ఓకే, యూజువల్గా మీ బై ప్రొఫెషన్ ఏంటి, తర్వాత ఈ కళ మీకు ఎట్లా అబ్బింది, దీనిలో ఎందుకు ఇట్లే కంటిన్యూ అవుతున్నారు?
నేను బై ప్రొఫెషన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. నేను ఒక ప్రైవేట్ ఎంఎన్సీ కంపెనీలో ఒక టీమ్ లీడ్గా వర్క్ చేస్తున్నాను ప్రస్తుతానికి. నేను నా ప్రొఫెషన్ కూడా ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అవుతుంది. మట్టి విగ్రహాలకు ఆదరణ పెరిగింది. నేను మొదట్లో ప్రారంభించినప్పుడు 2 విగ్రహాలతో ప్రారంభించాను. మరుసటి సంవత్సరం ఒక 100 విగ్రహాల దాకా మనము చిన్నవి ఇంట్లో పెట్టుకునేటివి తయారు చేయడం స్టార్ట్ చేసి, ఆ విధంగా పెద్ద విగ్రహాలు 3, 4, ఆ విధంగా ఫస్ట్ 3 సంవత్సరాలు కూడా మేము పదుల సంఖ్యలోనే విగ్రహాలు తయారు చేసుకున్నాము. చిన్న విగ్రహాలు మాత్రం వందల సంఖ్యలో చేసుకున్నాము.
సంవత్సరం కూడా ఏదో ఒక అప్డేట్ ఇస్తున్నారు టెక్నాలజీ పరంగా కానీ, లేకపోతే వర్క్ వైజ్గా కానీ, డైయింగ్ సైజు అట్లా కదా?
అవునండి. ఇప్పుడు మేము కూడా ఏంటంటే ఇనిషియల్గా మనకు ఇందులో చాలా ఫిజిక్స్ దాగి ఉందండి. మట్టి వినాయకులు తయారీలో కూడా విగ్రహం తయారు చేసినప్పుడు ఏ ఆకారంలో చేస్తే విగ్రహం నిలబడుతుంది, ఏ ఆకారంలో చేస్తే మనకు విగ్రహం ట్రాన్స్పోర్ట్కి అనుకూలంగా ఉంటుంది, అలా మనం ప్రతి సంవత్సరం కూడా మేము ప్రాక్టికల్స్ చేస్తూనే ఉంటాం. ఇంకొకటి ఇందులో కొన్ని 8 నుంచి 11 రకాల మట్టిని మనం వినియోగిస్తాం. అంటే మన పరిసర ప్రాంతాల్లో దొరికే మట్టి కాకుండా కలకత్తా నుంచి కూడా మట్టి మనం ఇంపోర్ట్ చేసుకుంటాం. సో ఆ విధంగా ఎర్ర మట్టి, నల్ల మట్టి, జిగుటుండే కొన్ని రకాల మట్టులు ఉంటాయి, శుద్ధ మట్టి ఉంటుంది. సో ఈ విధంగా రకరకాల మట్టిలన్నింటినీ సేకరించి మనం ఒక ప్రాక్టికల్గా దాన్ని నానబెట్టినప్పుడు ఒక ప్రాసెస్ చేస్తాం. చేసి ఏ దానిలో మనకు పట్టు వస్తుంది, ఏ దానిలో అయితే మనకు గ్రిప్ బాగా వస్తుంది, ఎక్కువ రోజులు స్ట్రెంగ్త్తో ఉంటుంది అనేది మనం ప్రాక్టికల్ చేస్తూ ఆ విధంగా ఎవ్రీ ఇయర్ మనకు మట్టిలో కూడా ఒక ప్రాసెస్ని మనము కనుగొనుకుని మనకు కావాల్సిన ఫార్ములాను మనం చేస్తున్నాం.
ప్రతి సంవత్సరం ఎన్ని విగ్రహాలు తయారు చేసేవాళ్ళు, ఈసారి ఎన్ని తయారు చేస్తున్నారు, ఏ ఏ ప్రాంతాలకి ఇక్కడ నుంచి వినాయకులు వెళ్తున్నాయి?
సరే, ఇప్పుడు మనకు విగ్రహాలు వచ్చేసి ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే సుమారు 200 మండపాలకు వెళ్ళడానికి 4 ఫీట్ల నుంచి 7 ఫీట్ల వరకు విగ్రహాలు తయారు చేస్తున్నాము. 4 ఫీట్ల కంటే కింద ఉన్న విగ్రహాలు సుమారు ఒక 100 విగ్రహాలు దాకా, అంటే సుమారు అన్ని కలిపి ఒక 300 మండపాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఇవే కాకుండా చిన్న విగ్రహాలు మనకి ఇండ్లలో పెట్టుకునే విగ్రహాలు ఏవైతే ఉంటాయో 8 inches, 10 inches, 1 feet, 1.5 feet, below 2 feet వరకు ఈ సుమారు కొన్ని ఒక చిన్న విగ్రహాలు 8 ఇంచులు అయితే మనకు సుమారు ఒక 25,000 నుంచి 26,000 విగ్రహాలకు ఇప్పటికే బుక్ అయి ఉన్నాయి. మనం హోల్సేల్ వాళ్ళకి సప్లై చేస్తున్నాము. ఇవి కాకుండా మనకు రీటైల్ కోసము మన స్టాల్స్ పెట్టి ఇప్పుడు రోడ్లపైన అమ్ముకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం ఒక సుమారు ఒక 2-3 వేల విగ్రహాలు రెడీగా ఉన్నాయండి.
మామూలుగా ప్రతి విగ్రహం దగ్గర కూడా మనకు ఎల్లో స్టిక్కర్ అనేది కనిపిస్తుంది. అది ఏది సింబాలిక్ అంటే?
లేదండి, అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నచ్చిన విగ్రహాన్ని బుక్ చేసుకున్న తర్వాత మేము ఆ విధంగా అది బుక్ అయిందనే ఒక సంకేతాన్ని చూపడానికి, అంటే వేరే కస్టమర్స్ కూడా వస్తారు కదా, ఇది ఉందా లేదా అని చెప్పడానికి, మాకు కూడా గుర్తుండడానికి ఆ విధంగా స్టిక్కర్స్ అనేవి మనము బుక్ చేసిన వాళ్ళకి వాళ్ళ ఊరు పేరు, ఏ విగ్రహము, దానికి కావాల్సిన వర్క్ ఏమన్నా అడిగారు అవన్నీ డీటెయిల్స్ దాని మీద మెన్షన్ చేసి మనము ఆ విధంగా స్టిక్కర్ వేసి పెట్టుకుంటాం.
పర్యావరణానికి హితమైనటువంటి మట్టి వినాయకుల పట్ల పట్టణాల కంటే గ్రామంలోనే ఎక్కువగా ఆదరణ ఉంటుంది. Mahabubnagar లో మట్టి వినాయకుల తయారీ కేంద్రం దగ్గరికి చాలా గ్రామాల నుంచి కూడా జనం వస్తున్నారు. మొదటగా వినాయక చవితికి ముందస్తుగానే ఈ ప్రతిమలని బుకింగ్ చేసుకోవడం, వాటిని ఆర్డర్ చేసుకోవడం, నచ్చిన వినాయకులకి ఆర్డర్ ఇవ్వడం, అడ్వాన్స్గా ఇచ్చి కరెక్ట్గా వినాయక చవితికి ముందు రోజు లేకపోతే ఉదయం పూటనో స్వామివారిని గ్రామాల్లో ప్రతిష్టాపనకు సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. మనతో పాటు కొంతమంది గ్రామస్తున్నారు, వాళ్ళతో మాట్లాడదాం. మట్టి వినాయకుల పట్ల వాళ్ళకు ఎట్లాంటి ఆదరణ ఉంది, లేకపోతే వాళ్ళు ఎప్పటి నుంచి మట్టి వినాయకులు పెడుతున్నారు అనే విషయాలను తెలుసుకుందాం. నమస్తే అండి, ఏం పేరు, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
పేరు వెంకటరెడ్డి, కమాలుద్దీన్పూర్, గన్పూర్ మండలం.
ఓకే, ఎప్పటి నుంచి మట్టి వినాయకులు పెడుతున్నారు మీరు?
మేము దాదాపు 10 సంవత్సరాల నుంచి పెడుతున్నాం.
ఓకే, ఇప్పుడు గ్రామంలో మామూలుగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కలర్ విగ్రహాల మీద ఎట్లాంటి అభిప్రాయం ఉంది? మట్టి వినాయకుల పట్ల ఆకర్షణకు గురి కావడానికి ఎట్లాంటి కారణం?
ఇది కాలుష్యం కొరకు అది మట్టి విగ్రహాలు వేస్తే చిల్లర మంచి కరిగిపోతాయని చెప్పి అట్లా అనుకొని చెప్పి మేము మట్టి విగ్రహాలు వేస్తున్నాం.
ఓకే,
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా ఊళ్ళో కొంతమంది యువకులంతా కలిసి మట్టితోటి చిల్లర మట్టి తెచ్చి వినాయకులు తయారు చేసి అప్పటి నుంచే మేము మట్టి వినాయకులు తయారు చేసి పూజించేవారు.
ఓకే,
ఆ తర్వాత ఇక్కడ తయారు చేస్తున్నామని చెప్పి ఇక్కడ వచ్చి తీసుకుపోతున్నాం.
మరికొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. వినాయక చవితి రాగానే ఊళ్ళలో వాతావరణం ఎట్లా మారిపోతుంది, ఎట్లా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, మీరు అబ్జర్వేషన్ ఏంటి?
మన హిందూ సాంప్రదాయంలో ముందుగా జరుపుకోవాల్సింది వినాయకునిదే కాబట్టి చాలా సంతోషంగా జరుపుకుంటాం పండుగ మనది వినాయక చవితి. మా ఊరిలో ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర దాదాపుగా 10 సంవత్సరాలకెళ్ళి మట్టి వినాయకుడిని ఏర్పాటు చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాలు వినాయకులు?
ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడిని పెట్టి కాలుష్యం లేకుండా చేయడమే మన లక్ష్యంగా భావిస్తే బాగుండని అభిప్రాయం.
ఓకే, ఇప్పుడు మీకు ఈ మట్టి వినాయకులు పెట్టాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది? ఎవరు దగ్గర ప్రేరణ మూలంగా?
ఎవరు లేదు, మన ఆలోచన మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలన్న ఆలోచననే మనకు తొలిమెట్టుగా భావిస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు అట్లా?
10 సంవత్సరాలు
10 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఎట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు? మామూలుగా మీ ఊర్లలో చాలా వినాయకులు పెడుతుంటారు కదా, మీ వినాయకున్న ప్రత్యేకత?
మా ఊరి లోపల ప్రతిరోజు మా ఊరి లోపల గుళ్ళబెట్టే వినాయకుడు ప్రతిరోజు నిత్య పూజ, ఉదయం సాయంత్రం ప్రతిరోజు చేపిస్తాం పూజ.
ఓకే.
ఇంకా వేరే మండపాల్లో ఇలా చేస్తున్నారని తెలియదు కానీ మన తొలి పూజ వినాయకుడు కాబట్టి మనకు ఉదయం సాయంత్రం పక్క అయ్యగారిని పిలిపించి ప్రతిరోజు పూజ జరిపిస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా జరిపిస్తే బాగుంటుంది. అదొకటి నా చిన్న విన్నపం ఏంటంటే, మనం ఎంత గౌరవంగా పూజించి మనం చేస్తున్నామో లాస్ట్ మూమెంట్లో ఏం చేస్తున్నాం అంటే చిల్లర తాగి తందనలు ఆడుకుంటా వినాయకుడిని ఒక కించపరిచనాలు చేసి గలీజ్ చేస్తున్నారు. అది చేయకండి. ప్రతి ఒక్కరు మన హిందూ సంప్రదాయాన్ని పాటించి ఎంత గౌరవంగా తీసుకుపోయి అంత నిమగ్నం చేస్తే అంత మంచిదని నా అభిప్రాయం.
ఇప్పుడు ఊర్లలో మీ ఊర్లో 10-15 మంటపాలు ఉంటాయంటున్నారు. సో మీ దగ్గర మట్టి వినాయకుని ప్రతిష్ఠిస్తున్నారు. అన్ని విగ్రహాల దగ్గర అన్ని మండపాల దగ్గర ఉన్నట్టుగానే ఉంటుందా, లేకపోతే మీ దగ్గర ఏమన్నా జనం దృష్టిలో చూస్తే ఎట్లా ఉంటుంది రెస్పాన్స్?
జనం నుంచి సపరేట్గా ఉంటుందండి గుడి దగ్గర కాబట్టి, మన దేవస్థానం ప్రతి ఊళ్ళో అందరిది కాబట్టి ప్రత్యేకంగా గుడి దగ్గర స్పెషల్గానే ఉంటుంది. ఒక పండుగ వాతావరణమే కదండి నవరాత్రులు అంటే. ఇంకా.
మట్టి వినాయకులకి ఎంత ప్రత్యేకత ఉంది, మీరు ఎట్లా పూజిస్తున్నారు?
మా గ్రామంలో 10 సంవత్సరాల నుంచి మట్టి వినాయకులను పెడుతున్నాం. అంటే మా గ్రామంలో మినిమం 18 గణేష్లకు పెడతారు కాబట్టి 18 గణేష్ల దేవాలయం టెంపుల్ని మేము మట్టి వినాయకుని పెట్టాలని మా ఆలోచన వచ్చింది. 10 సంవత్సరాల నుంచి మట్టి విగ్రహం తీసుకుపోయి గుళ్ళో పెట్టడం వలన చాలా సంతోషం అనిపిస్తుంది. మా గ్రామంలో స్పెషల్గా అన్ని విగ్రహాల కన్నా ఇంకా దేవాలయం టెంపుల్లో మట్టి విగ్రహం పెడుతున్నాడు. చాలా సంతోషంగా ప్రజలు చాలా భావిస్తారు సార్. మా దగ్గర ఊరుల్లో ఆట పాటలతో గణేష్ ఉత్సవాలను మంచిగా చేస్తాం సార్.
ఈ ప్రాంతంలో చేస్తున్నటువంటి మట్టి వినాయక విగ్రహాలకు వేరే రాష్ట్రంలో నుంచి వచ్చినటువంటి లేబర్కి, స్థానికంగా ఉన్నటువంటి యువతకు కూడా ఉపాధి కల్పిస్తున్నారు. వీటితో పాటు ఎకో ఫ్రెండ్లీ వినాయకుల్ని ప్రమోట్ చేస్తూ పర్యావరణాన్ని ప్రేమించే వాళ్ళందరికీ కూడా ఒక చక్కని అవకాశంగా వినాయక చవితి ఉత్సవాలను జరుపుకునే విధంగా కూడా ఆస్కారం కల్పిస్తున్నారు. ప్రతి ఏటా కూడా మట్టి వినాయకులని పూజించడం ఆనవాయితీగా వస్తుంది. అత్యంత భక్తి శ్రద్ధల మధ్య వినాయక చవితి, గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రజలంతా కూడా జరుపుకోవడానికి మట్టి వినాయకుల్ని కేంద్రంగా పూజిస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్ కలిసి బాలకృష్ణ, V6 news, Mahabubnagar.